Hi friends, welcome to Bobby real Estate. మనం చూస్తున్న ఈ బిల్డింగ్ వచ్చి మనకి kakinada పరిసరాల్లో అయితే ఉంది. kakinada మన ఇంద్రపాలెం టు గంగనపల్లి సరౌండింగ్లో అయితే ఈ బిల్డింగ్ అండి ఉందండి. 35 గజాల్లో కట్టిన ఈ బిల్డింగ్ అమ్మకానికి పెట్టారు. మనకి రేటు వచ్చి 15 లక్షలు చెప్తున్నారు. రేటు అనేది 1 లక్ష అటు ఇటులో మాట్లాడుకోవచ్చు. 2 బెడ్రూమ్లతో ఇచ్చిన ఇల్లు అండి ఇది. అండ్ పైన కూడా చిన్న రేకుల షెడ్ లాగా వేశారు. ఇది చాలా చిన్న కుటుంబానికి ఉండడానికి అయితే చాలా బాగుంటుంది. మనకి ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగ్ అండి ఇది. అయితే చిన్న కుటుంబానికి అయితే సరిపోయే విధంగానే ఉంది.
పైన సింగిల్ బెడ్రూమ్ అండి ఇది.
బిల్డింగ్ అయితే చాలా చక్కగా ఉంది. మనకి ఏరియా కూడా గంగనపల్లి అండి. మరిన్ని వివరాలకు నా నెంబర్కి కాల్ చేయండి.